హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. స్వీట్ కార్న్తో చేస్తున్నాను ఈ స్నాక్. హెల్తీ రెసిపీ కూడా కదా, ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ స్నాక్ రెసిపీ ఎలా చేయాలో చూసిద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇలా వేసుకున్న స్వీట్ కార్న్ని బ్లెండ్ చేసుకోవాలండి. పల్స్ ఇచ్చుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి, ఒకేసారి చేసేయకూడదు. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసేసుకున్న తర్వాత దీనిలో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకోవాలండి. దీంతోపాటు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ల మైదా, టూ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ వరకు పుదీనాను వేసుకోవాలండి కట్ చేసుకొని. ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఏం వేయక్కర్లేదండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, పిండి ఈ విధంగా రెడీ అయిన తర్వాత వీటిని వడల్లాగా వేసుకోవాలండి. ముందుగా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇలా వడల్లాగా వత్తుకోవాలండి. చూసారు కదా, ఆయిల్లో వేయగానే ఇలా పైకి రావాలన్నమాట. ఫ్రై అయ్యి దాని అంతటా అదే పైకి రావాలండి, వెంటనే కదిపేయకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అటు ఇటు ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. సో మీరు ఎక్కడ వాటర్ వేయక్కర్లేదండి, స్వీట్ కార్న్లో ఉన్న వాటరే సరిపోతుంది. ఇవన్నీ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా వీడియో క్లిప్లో, సో ఇంత బాగా కలర్ కనిపిస్తుంది కదా, సో ఇట్లా రావాలన్నమాట. సో ఇవి మీరు వడలే కాకుండా గారెల్లా కూడా చేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. దీనిలో vitamins and fibre, antioxidants కూడా ఎక్కువ ఉంటాయండి. స్కిన్కి అలాగే కళ్ళకి కూడా చాలా మంచిదండి. డైజెస్టివ్ సిస్టమ్ని కూడా ఇంప్రూవ్ చేస్తుందండి. సో ఇంత హెల్దీ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్వీట్ కార్న్ వడల్ని మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించారంటే అంతేనండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. సో లేట్ చేయకుండా చేసేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.